Hi friends, welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి సిద్ధవటం కోటను చూస్తున్నాం. దీని యొక్క చరిత్రను కూడా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాలో పెన్నా నది ఒడ్డున లంకమల కొండల పాదాల వద్ద కనిపించే గొప్ప చారిత్రక కట్టడం మన సిద్ధవటం కోట. దీన్ని 1303 కామన్ ఏరాలో నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. విజయనగర సామ్రాజ్యపు శిల్పకళా నైపుణ్యానికి, శత్రు దుర్భేద్యమైన రక్షణ వ్యవస్థకు ఇది ప్రతీక. ఇది కడప పట్టణానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని తెలుగు చోడులు, బాణులు, విజయనగర ప్రభువులు, మహమ్మదీయులు ఇంకా ఎంతోమంది దీన్ని పరిపాలించడం జరిగింది. కోట చుట్టూ లోతైన అగడ్తలు, ఒకవైపు పెన్నా నది, కోట గోడలు రక్షణగా కనిపిస్తాయి. కోట లోపల రంగనాథ స్వామి, సిద్ధేశ్వర, దుర్గా, బాలబ్రహ్మేశ్వర దేవాలయాలు ఉన్నాయి. సాలువ నరసింహరాయల కాలంలో సంబెట వంశస్థులు విజయనగర పాలకులపై తిరగబడేవారు. సంబెట గురవరాజు అనేవాడు ప్రజలను ఘోరంగా హింసించేవాడు. ఆ ప్రాంతానికి వచ్చిన కూచిపూడి భాగవతులు ఆయన యొక్క దుర్మార్గపు పాలన గురించి, ఘోరాతి ఘోరంగా విధించే శిక్షలను గురించి సాలువ నరసింహరాయలకు తమ నాట్యం ద్వారా తెలియజేయడంతో ఆయనకు చాలా కోపం వచ్చి తన సైన్యాన్ని పంపి గురువరాజును చంపివేయడం జరిగింది. తర్వాత కృష్ణదేవరాయల అల్లుడు వంశీయులు మట్లి ఎల్లమరాజు ఈ కోటను పరిపాలించినట్లు చరిత్ర చెప్తుంది. 1645 కామనేరాలో గోల్కొండ నవాబు మీర్ జుమ్లా ఈ కోటను ఆక్రమించడం, ఆ తర్వాత బ్రిటిష్ వారు, ఇలా చరిత్రలో మన సిద్ధవటం కోట నిలిచిపోయింది. ప్రస్తుతం ఇది శిథిలావస్థలో కనిపిస్తుంది. ఈ మధ్యనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు కోటను కొంత అభివృద్ధి చేసేట్లు కనిపిస్తుంది. ఇక ఈ మధ్యనే కోటకు సంబంధించిన శ్రీ రంగనాథ స్వామి లేదా రంగనాయక స్వామి వారి గుడికి జీర్ణోద్ధరణ గావించడానికి జనసేన పార్టీ రాజంపేట సమన్వయకర్త శ్రీ అధికారి కృష్ణ 30 లక్షలు ఖర్చు చేయడం జరిగింది. గుడి లోపల నేలపై, గోడలకు గ్రానైట్ టైల్స్, బండలతో, విద్యుత్ దీపాలతో, నూతన విగ్రహాలతో గుడి విరాజిల్లుతుంది. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ఈ కోటకు సంబంధించిన చిన్న చిన్న దేవాలయాలు అన్నింటినీ కూడా జీర్ణోద్ధరణ గావించడం జరిగింది.
Thank you very much.